पदयात्र के पर्मशन बैक र्यी पर्मशन पोलीटल कार्यक्रम का नो दुअर नीवेड महेश कुमार गौड कंडक्टर यानी हूम डीडू अरे बुक्सन दस्टन ऐम सारी अं यू कैनाट लू मेबर महेश कुमार गौड कैनाट बिकम बिगर पॉपुर्वाजी महाराज అబద్ధాలు ఎట్లా చెప్తారండి మీరు ఎంపీలకి ఎమ్మెల్యేలకి నో దిస్ ఇస్ నాట్ ద వే అండి ఐఎమ్ సారీ మీరు అబద్ధం చెప్తున్నారు ఐఎమ్ ప్రూవింగ్ ఇట్ టు యూ డే బిఫోర్ ఎస్టర్డే వెన్ ఐ స్పోక్ టు యూ సెట్ ఆర్ నాట్ గివెన్ పర్మిషన్ ఫర్ ఎనీ పొలిటికల్ ర్యాలీస్ ఆల్సో ఫర్ బైక్స్ దెన్ హౌ డి మహేష్ కుమార్ గౌడ్ కండక్ట్ సిక్స్ అవర్స్ ర్యాలీ తెల్ మీ నడుచుకుంటూ పోయేదానికి మీ పర్మిషన్ ఎందుకండి భారతదేశంలో బైక్ ర్యాలీలో కూడా శివాజీ జయంతికి మీ పర్మిషన్ ఎందుకండి మాకు అర్థం కాదు ఏదో మీరు రూల్ ప్రకారం మేము నడుచుకోవాలని మేము ట్రై చేస్తా ఉంటే మీరు మాకు అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళకి ఆరు ఆరు గంటలు చేయనిచ్చి పనికి వాళ్ళ ర్యాలీలు వాళ్ళకి పెట్టుకుంటే శివాజీ జయంతికి ఇవ్వమంటే ఎట్లా సార్ వై విల్ యూ టాక్ టు ముస్లిం కమ్యూనిటీ రిగార్డింగ్ గేట్ కదా యూ ప్లీజ్ డోంట్ క్రియేట్ ఇష్యూస్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఇంట్రూడ్ అయిన దర్గాలు మస్తుంటాయి చూపిస్తా వేస్తారు మరి మీరు ఆన్సర్ లేదు అందుకని డోంట్ క్రియేట్ ఇష్యూస్ డోంట్ క్రియేట్ ఇష్యూస్ కానీ సార్ ఐఎమ్ వెరీ అప్సెట్ విత్ బైక్ పోలీస్ కమిషనర్ గారికి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది పోలీస్ కమిషనర్ గారు ఇది రామ మందిరం దీనికి ఒక కమిటీ ఉంది వాళ్ళు నిర్ణయిస్తారు ఏ గోడకి ఏ గేటుకి ఏ రంగు వేయాలి ఈ మున్సిపల్ అథారిటీ నిర్ణయించరు ఈ మున్సిపల్ అథారిటీ నిర్ణయిస్తే నేను వంద దర్గాలు చూపిస్తాను రోడ్డు మీద వాటన్నిటి కూడా కాషాయం ఏమంటారు చేస్తారా ముస్లింలకి తొక్కు తొత్తుల్లాగా వ్యవహారం చేయకండి నేను నిన్న కూడా శివాజీ యాత్ర కోసం బైక్ ర్యాలీ కోసం పర్మిషన్ ఈమెన్ చెప్పినా ఈమెని చెప్తే ఇయ్యలేదు మేము ఎవ్వరికి ఇస్తలేమండి మేము పొలిటికల్ ర్యాలీస్ కూడా ఇస్తలేదని పచ్చి అబద్దం చెప్పిండు కమిషనర్ ఆఫ్ పోలీస్ మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ అయి వస్తే ఆరు గంటల బైక్ల ర్యాలీ కార్ల ర్యాలీ డీజేలు మహేష్ కుమార్ గౌడ్ శివాజీ కంటే ఎక్కువైట ఇటువంటి తొత్తు కార్యక్రమాలు చేసేటట్టయితే రానున్న కాలంలో ఇబ్బందులు మీ అడ్మినిస్ట్రేషన్కే వస్తాయి మున్సిపల్ కమిషనర్ ఆల్సో beware the committee of ram mandir will decide what weight will it have on the gate of the temple you are not the person who is going to decide if you have something up your mind call them have a negotiation and if they agree go ahead if they don't agree stick to what committee says you are no one don't create communal issues in indore town Otherwise, you will have to repent. Your administration has to repent. And Shivaji Jayanti rallies, you have not given permission. You have given permission to silly Congress party rallies. You should be ashamed of yourself. And you are lying to a member of parliament, commissioner. Police commissioner has lied to the member of parliament that he is not giving permissions to political parties for bike rallies. You cannot run the government like this. You should be ashamed of yourself. Again, I am saying.